మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number nine eight four nine two three double eight zero one.
January పదకొండు మేషరాశి వారికి డబ్బు కన్నా విలువైనది దక్కబోతుంది. ఇలా చేయండి, దాని ద్వారా మీకు ఏ విధమైన శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం. ముందుగా ఛానల్కి స్వాగతం. జనవరి పదకొండో తేదీన దినఫలాల ప్రకారం డబ్బు కన్నా చాలా విలువైనది దక్కబోతుంది. అలాగే ఇవి పాటించడం ద్వారా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఏ నియమాలు మీరు పాటించాలి, అలాగే ఈ తేదీన మీకు జరగబోయేది ఏంటి, డబ్బు కంటే విలువైంది ఏం దక్కబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వివరాల్లోకి వెళ్ళబోయే ముందు ఇంతవరకు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక ఈ రాశివారు చాలా ఓపికతో, సహనంతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. స్వయంగా ప్రతిభను కలిగి ఉండడం మాత్రమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా వీరు గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో చక్కగా నిర్ణయించగలుగుతారు. ఇక విషయంలోకి వస్తే కనుక జనవరి పదకొండు dinaphalalu ఈ యొక్క రాశి వారికి కనుక చూసుకున్నట్టయితే సాధారణమైన ఫలితాలు వీరికి కనిపించినప్పటికీ డబ్బు కంటే విలువైనది దక్కబోతుంది. డబ్బు కంటే విలువైన బంధాలను దక్కించుకోబోతున్నారు. చాలా కాలం క్రితం కానీ కొద్ది కాలం క్రితం కానీ మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ ప్రాణమిత్రులతో కానీ గొడవ జరిగి వారితో దూరంగా ఉంటున్నారు. వారితో మీరు అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నారు. కానీ పరిస్థితులను బట్టి ఇలా అంటున్నారు. అటువంటి బంధాలు తిరిగి పునరుద్ధరించుకునే అవకాశం అయితే మీకు రాబోతుంది. అంటే డబ్బు కంటే విలువైనటువంటి బంధాలను మీరు దక్కించుకోబోతున్నారు. విడిపోయినటువంటి బంధాలను తిరిగి కలుపుకునే అవకాశాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా డబ్బు కంటే విలువైన బంధాలను ఈ యొక్క రాశివారు దక్కించుకోబోతున్నారు. అది ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, దగ్గరి బంధువులు కానీ, ప్రాణమిత్రులు కానీ, ఇలా ఎవరైనా సరే గొడవల కారణంగా మీరు వారితో దూరంగా ఉంటున్నట్లయితే ఆ బంధాలు తిరిగి కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశివారు ఈ రోజున క్యారెట్ గోమాతకు తినిపించండి, సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే మీరు ఈరోజు గోమాతను సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయం కూడా చేయండి. అలాగే మీకు దగ్గరలో ఎవరైనా గోమాతను సంరక్షించేవారు ఉంటే గనక వారికి వీలైనంత ఆర్థిక సహాయం చేయండి.
ఈరోజు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. వీలైతే శివుడికి అభిషేకం చేయించండి. ఎందుకంటే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు శివుడికి అభిషేకం చేయించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి ఆ పరమశివుడికి అభిషేకం చేయించండి. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండండి. మాంసాహారం భుజించడం ద్వారా మీకు ఈ రోజు దక్కాల్సిన ఫలితం దక్కదు. కాబట్టి ఈ రోజు మాంసాహారానికి దూరంగా ఉండి ఈ చిన్న చిన్న పరిహారాలను మీరు చేసుకోండి. శుభప్రదమైన ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈ రాశి వారికి స్నేహితుల వల్ల కూడా ఒక సమస్య వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీకు సంబంధం లేని ఒక గొడవలో మీరు చిక్కుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అయితే ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలను అయితే మీరు పొందుకుంటారు. ప్రతి శుక్రవారం రోజు తులసికోట దగ్గర దీపం వెలిగించండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయండి. అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. చూశారు కదండి, ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.